యేసుక్రీస్తు ప్రభు వారిలో మనకు కావలసిన ఊటలన్నిటినీ కూడా ఏం చేశారు? ఆయన మూట కట్టుకొని ఉంచారంట. ఆ మూట ఎప్పుడు, ఆ మూటలో ఉన్న ఊటలన్నీ ఎప్పుడు బయటకు వచ్చినాయి అంటే, సిలువలో ఆయన పొందిన గాయములను బట్టి, సిలువలో ఆయన పొందిన శ్రమను బట్టి, సిలువలో ఆ శరీరం అనే మూటకి ఎప్పుడైతే రంధ్రములు పడ్డాయో, నాగటి చాళ్ళ వలె దున్నబడిందో, కొరడాలతో కొట్టబడిందో, ముళ్ళ కిరీటముతో తలలో గుచ్చబడిందో, మేకులతో కాళ్లకు చేతులకు ఎప్పుడైతే కొట్టబడ్డాయో, ప్రక్కలో బల్లెపు పోటు ఎప్పుడైతే పొడిచారో, వీటన్నిటిని బట్టి కూడా ఆయన శరీరం అనే మూటలో దాచబడిన ఊటలన్నీ కూడా మన కొరకు ఆయన బయటకు వచ్చేటట్లుగా చేశారు.